మీరు ఎంబీబీఎస్ చదువుతున్నారా? అది కూడా గవర్నమెంట్ కాలేజ్లో చదువుతున్నారా? ఫీజులు, హాస్టల్ ఖర్చులు భారం అవుతున్నాయా? అయితే ఈ వీడియో పూర్తిగా మీకోసమే. ఎందుకంటే ఎవ్రీ ఇయర్ 1 lakh వరకు స్కాలర్షిప్ అయితే ఇస్తున్నారు. Hi guys, welcome back to AmalaTechTide. ఈ వీడియోలో నేను ఈ స్కాలర్షిప్ యొక్క మెయిన్ ఉద్దేశం ఏంటి, అది ఎవరి ఎలిజిబిలిటీ, ఎలా అప్లై చేయాలి, అప్లై చేసిన తర్వాత సెలక్షన్ ప్రాసెస్ ఎలా ఉంటుందని ప్రతిదీ కూడా ఇన్ డీటెయిల్గా నేనైతే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. సో దయచేసి ఎవరు కూడా వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, ఎందుకంటే చిన్న మిస్టేక్ వల్ల కూడా అప్లికేషన్ రిజెక్ట్ అయ్యే ఛాన్స్ ఉంది. అదేవిధంగా మన ఛానల్లో ప్రైవేటు, గవర్నమెంట్కి సంబంధించిన స్కాలర్షిప్స్, ఇంటర్న్షిప్స్, అదేవిధంగా స్టూడెంట్స్కి ఉపయోగపడే ప్రతి సమాచారం మన ఛానల్లో అయితే ఉంటుంది. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి, ఎందుకంటే నేను పెట్టిన వెంటనే మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఇంకా టాపిక్లోకి వెళ్ళిపోదాం. GSK scholarship programme 2025-26. GSK scholarship అంటే గ్లాక్సో స్మిత్ క్లైన్ దీని ఫుల్ నేమ్. ఇది ఒక ప్రభుత్వ ప్రఖ్యాతిగాంచిన అంటే మెడిసిన్స్ కంపెనీకి సంబంధించింది అన్నమాట. ఇందులో మెడిసిన్స్ కానీ, వ్యాక్సిన్స్ కానీ, అదేవిధంగా హెల్త్ కేర్ ప్రొడక్ట్స్ని ఈ సంస్థ వాళ్ళు తయారు చేస్తారన్నమాట. ఎవరైతే పిల్లలు ఫైనాన్షియల్గా స్ట్రగుల్ అయ్యి మెరిట్ స్టూడెంట్స్ ఉంటారో అలాంటి వాళ్ళు చదువుకి ముందుకు కొనసాగించాలని చెప్పేసి వీళ్ళు విద్యార్థుల కోసం అయితే GSK scholarship అనే ప్రోగ్రామ్ని తీసుకొచ్చారనమాట. ఈ జిఎస్కే వాళ్ళు ఇవ్వడానికి గల మెయిన్ ఉద్దేశం ఏంటో చూద్దాం. ఎవరైతే గవర్నమెంట్ కళాశాలలో చదువుతున్నారో, అంటే గవర్నమెంట్ కాలేజ్లో ఎంబీబీఎస్ ఫస్ట్ ఇయర్ జాయిన్ అయ్యి ఉంటారో వాళ్ళు ఈ స్కాలర్షిప్కి అర్హులు. అండ్ అదేవిధంగా ఎవరైతే ఫైనాన్షియల్గా అంటే ఆర్థికంగా వెనుకబడి ఉంటారో వాళ్ళు, అదేవిధంగా మెరిట్ స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ ఈ జిఎస్కే స్కాలర్షిప్కి అర్హులని వీళ్ళైతే ఇక్కడ చెప్తున్నారు. ఈ స్కాలర్షిప్ సంబంధించి ఎలిజిబిలిటీ ఏంటో చూద్దాం. వాళ్ళు ఇండియా సిటిజన్ అంటే భారత పౌరులై ఉండాలి. ఏదైనా అమ్మాయి అయినా సరే అబ్బాయి అయినా సరే ఈ స్కాలర్షిప్కి అర్హులు అన్నమాట. ఓన్లీ గర్ల్స్కి ఓన్లీ బాయ్స్కి అని ఏమీ లేదు. ఎవరైతే ఇండియా సిటిజన్ అంటే భారత పౌరులై ఉంటారో వాళ్ళు ఈ స్కాలర్షిప్కి అర్హులు. అండ్ వాళ్ళు ఏంటంటే గవర్నమెంట్ కాలేజ్లో ఎంబీబీఎస్ ఫస్ట్ ఇయర్ జాయిన్ అయ్యి ఉండాలి. అండ్ ఇంటర్మీడియట్లో అంటే 10th 12thలో కనీసం 65% మార్క్స్ అయితే ఖచ్చితంగా ఉండాలి. అండ్ కుటుంబ వార్షిక ఆదాయం అంటే ఇన్కమ్ 6 lakhs లోపు అయితే ఉండాలి. అండ్ చదువులో మంచి ప్రతిభ అంటే మెరిట్ స్టూడెంట్ ఖచ్చితంగా అయ్యి ఉండాలి. అంటే 65% ఎవరైతే వస్తారో వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా ఎలిజిబుల్ అనమాట. మెరిట్ అంటే మేబీ 95, 98, 90 అబోవ్ అని అనుకోవద్దు. 65% అబోవ్ ఉన్న ప్రతి ఒక్కరు మెరిట్ స్టూడెంట్గానే వీళ్ళైతే కన్సిడర్ అయితే చేస్తారు.
సెలెక్ట్ అయిన స్టూడెంట్స్కి అసలు ఎంత అమౌంట్ ఇస్తారో చూద్దాం. ఎంపికైన ప్రతి విద్యార్థికి 1 lakh అంటే 1,00,000 రూపాయలు వరకు ఇస్తారు. అంటే ఎవ్రీ ఇయర్ అది 5 ఇయర్సా, 4 ఇయర్సా, 8 ఇయర్సా, ఎన్ని ఇయర్స్ అయితే చదువుతారో ప్రతి సంవత్సరం వాళ్ళకైతే 1 lakh rupee వరకు స్కాలర్షిప్ అయితే ఇస్తారు. వాళ్ళు దానిని ట్యూషన్ ఫీజుగా కానీ, హాస్టల్ ఫీజు, పుస్తకాలకి, లేక ఇతర ఫైనాన్షియల్ ఖర్చులు ఏవైనా ఉంటే కనుక అవి యూజ్ చేసుకోవడానికి వీళ్ళైతే ఈ స్కాలర్షిప్ అన్నది ప్రొవైడ్ చేస్తున్నారు. సో ఎంబీబీఎస్ వాళ్ళకి ఇది బెస్ట్ ఆపర్చునిటీ కాబట్టి ఎవ్వరూ మిస్ చేసుకోకండి. చూసిన వెంటనే అప్లై అయితే చేసుకోండి, లాస్ట్ డేట్ దాకా వెయిట్ చేయొద్దు, ఓకేనా? అప్లై చేయడానికి కావాల్సిన మెయిన్ డాక్యుమెంట్స్. సో దయచేసి క్లియర్గా వినండి. వీడియోలో ఉన్నదే కామెంట్ సెక్షన్లో అడుగుతున్నారు, దానివల్ల మీకు టైం వేస్ట్ తప్ప వేరేది ఏమీ లేదు. ఏదైనా సరే వీడియో ఫుల్గా వింటేనే మనకి what is what అన్నది తెలుస్తుంది. సో మనకు కావాల్సిన పాయింట్ వినేసి స్కిప్ చేసేసి మళ్ళీ కావాల్సిందంటే అందులో ఏదో ఒక పాయింట్ మిస్ అవుతుంది. సో దయచేసి ఈ అప్లై చేసేటప్పుడు ఈ డాక్యుమెంట్స్ అన్నీ దగ్గరగా పెట్టుకొని అప్లై అయితే చేయండి. First Aadhaar card, student Aadhaar card ఉండాలి. పాస్పోర్ట్ సైజ్ ఫోటో, రీసెంట్గా తీసుకున్న పాస్పోర్ట్ సైజు, అదేవిధంగా 10th inter అక్కడ ఏదైతే మెన్షన్ చేస్తున్నారో ఆ మార్క్స్ మెమోస్ అయితే ఇక్కడైతే సబ్మిట్ చేయాలి. అదేవిధంగా బొనిఫైడ్ సర్టిఫికేట్ అంటే లైక్ ఏ కాలేజ్లో అయితే చదువుతున్నారో ఆ కాలేజ్ సంబంధించి ప్రూఫ్ అయితే ఉండాలి. అండ్ ఇన్కమ్ సర్టిఫికేట్, ఇది మ్యాండేటరీ అనమాట. సో ఇది ఉంటేనే స్కాలర్షిప్కి ఎలిజిబిలిటీ అనమాట. అండ్ లాస్ట్ వన్ వచ్చేసి బ్యాంక్ అకౌంట్, ఎందుకంటే డైరెక్ట్ మన బ్యాంక్ అకౌంట్కే ఈ అమౌంట్ అనేది ట్రాన్స్ఫర్ చేస్తారు కాబట్టి ప్రతిదీ కూడా ఈ డాక్యుమెంట్స్ అన్నీ ప్రాపర్గా పెట్టుకొని స్కాన్ చేసేటప్పుడు బ్లరర్ లేకుండా నీట్గా అయితే సబ్మిట్ చేయండి. ఫస్ట్ is first అంటారు కదా, ఆ విధంగా మీరు ఏది చేసినా సరే ప్రాపర్గా రెస్పాన్సిబిలిటీ అప్లై అయితే చేయండి, ఓకేనా? అదేవిధంగా మన యూట్యూబ్ ఛానల్లో చాలా వరకు స్కాలర్షిప్స్, ఇంటర్న్షిప్స్ కోసం అయితే చేయడం అయితే జరిగింది. ఎంబీబీఎస్కి సంబంధించి స్కాలర్షిప్స్ కూడా పెట్టడం అయితే జరిగింది. ఇంకా ఎలిజిబిలిటీ ఉంటే ఒకసారి తమ్నేల్ చూసి చెక్ చేసుకొని అవకాశం ఉంటే కనుక అప్లై అయితే చేసుకోండి. లాస్ట్ డేట్ వచ్చేసి మనకి అప్లికేషన్ చివరి తేదీ 11/1/2026, అంటే జనవరి 11th వరకు మనకైతే అవకాశం అయితే ఉంది. సో చాలా టైం ఉంది కదా అని చెప్పేసి టైం అయితే వేస్ట్ చేయకండి. సో చూసిన వెంటనే అప్లై చేసుకోండి, ఎందుకంటే లాస్ట్ టైంలో చేసి సర్వర్ అవ్వకపోవచ్చు, డాక్యుమెంట్ సరిగ్గా అప్లోడ్ కాకపోవచ్చు. సో ముందుగానే మీరు చూసిన వెంటనే అప్లై చేయడానికి అయితే ట్రై చేయండి. చాలా వాటికి టైం అయితే వేస్ట్ చేసుకుంటాం కదండి. సో ఇది మన భవిష్యత్తుకి సంబంధించింది కాబట్టి ఒక అప్లికేషన్ పెట్టడానికి మహా అయితే ఒక 10 minutes 15 minutes పడుతుంది. సో ఆ టైం మంద కాదనుకొని మన బాధ్యతతో మన లైఫ్ కాబట్టి సో అప్లై అయితే చేసుకోండి. ఎలా అప్లై చేయాలో ప్రాసెస్ స్టెప్ బై స్టెప్ చెప్తున్నాను. సో క్లియర్గా వినండి, స్కిప్ చేయకండి, ఓకేనా? నేను ఈ వెబ్సైట్ లింక్ అనేది డిస్క్రిప్షన్ ఇస్తాను. ఆ లింక్ క్లిక్ చేయగానే డైరెక్ట్ మిమ్మల్ని ఆ పోర్టల్లోకి తీసుకెళ్తుంది. అక్కడ తీసుకెళ్ళిన వెంటనే ఫస్ట్ మనం ఏ అప్లికేషన్స్కైనా ఫస్ట్ రిజిస్ట్రేషన్ చేసుకున్న తర్వాత అప్పుడు లాగిన్ అయ్యి అప్పుడు మనకు కావాల్సిన స్కాలర్షిప్కి అయితే అప్లై అయితే చేసుకోవాలి. ఆల్రెడీ నా వీడియోస్ చూస్తున్న వాళ్ళకి అర్థమై ఉంటుంది. తర్వాత రిజిస్టర్ అయిన తర్వాత లాగిన్ అయిన తర్వాత మనకి అవసరమైన స్కాలర్షిప్ ఏదైతే ఇప్పుడు ఎంబీబీఎస్కి సంబంధించి జీఎస్కి సంబంధించి స్కాలర్షిప్ వెబ్సైట్ ఉందో అది దాని దగ్గర క్లిక్ చేయాలి. అక్కడ అప్లై now అని ఉంటుంది. అక్కడ అప్లై now అవ్వగానే ఫస్ట్ మనకి పర్సనల్ డీటెయిల్స్ అన్నది సబ్మిట్ చేయాలి. నేమ్ కానీ, phone number, email, personal details మనకు సంబంధించినవన్నీ అక్కడ అడుగుతుంది. అక్కడ క్లియర్గా చదివి ప్రతిదీ కూడా సబ్మిట్ అయితే చేయాలి. చేసిన తర్వాత అక్కడ కావాల్సిన డాక్యుమెంట్స్ కూడా అప్లోడ్ చేయమంటుంది. సో అది బ్లర్రర్ లేకుండా నీట్గా అయితే అప్లోడ్ అయితే చేయండి. అప్లోడ్ చేసిన తర్వాత లాస్ట్లో మనకి ప్రివ్యూ చూసుకోమంటుంది. ప్రివ్యూ చూసిన తర్వాత వన్స్ అన్నీ కరెక్ట్ అనుకుంటే కనుక సబ్మిట్ చేయాలి. సబ్మిట్ చేసిన తర్వాత మనకు అప్లికేషన్ లెటర్ అన్నది వస్తుంది. దాన్ని అలాట్మెంట్ లెటర్ అని కూడా అంటారు. దాన్ని సేవ్ అయితే చేసి పెట్టుకుని ఫర్దర్గా మన అప్లికేషన్ ప్రాసెస్ ఎక్కడ ఉందో ఏంటన్నది మనం తెలుసుకోవడానికి ఈజీగా మన ఫోన్ ద్వారా మనం ఫైండ్ చేసుకోవచ్చు. ఇది అప్లికేషన్ ప్రాసెస్. సో దీంట్లో ఏది మిస్ అయినా సరే మనకి రిజెక్ట్ అయ్యే ఛాన్స్ ఎక్కువ ఉంటుంది కాబట్టి కేర్ఫుల్గా చదవండి, క్లియర్గా చదివి సబ్మిట్ చేయండి. బ్లర్రర్ లేకుండా మెయిన్ డాక్యుమెంట్స్ అన్నది బ్లర్రర్ లేకుండా క్లియర్గా ఉండేటట్టు సబ్మిట్ అయితే చేయండి. ఇప్పుడు దీన్ని ఎలా సెలెక్ట్ చేస్తారో ఇప్పుడు చూద్దాం. నేను ప్రతి వీడియోలో సెలక్షన్ ప్రాసెస్ ఎందుకు చెప్తున్నానంటే చాలామంది అప్లై చేస్తున్నారు కానీ తర్వాత ప్రాసెస్ ఏంటో తెలియక వాళ్ళు వచ్చిన ఫోన్స్ కానీ మెయిల్స్ కానీ అదేవిధంగా దేనికి రెస్పాండ్ అవ్వట్లేదు. సో నెక్స్ట్ ప్రాసెస్ కూడా తెలిస్తే కొంచెం అలర్ట్గా ఉంటారని చెప్పేసి నెక్స్ట్ ప్రాసెస్ కూడా నేను చెప్తున్నాను. సో అదొకటి మైండ్లో పెట్టుకోండి. ఫస్ట్ ఆన్లైన్ అప్లికేషన్ అన్నది వెరిఫై చేస్తారన్నమాట. అంటే మనం సబ్మిట్ చేసింది ప్రతిదీ ఇన్ డీటెయిల్ కరెక్టా కాదని ఇన్ డీటెయిల్గా అయితే ఒకసారి వెరిఫికేషన్ అయితే చేసుకుంటారు. తర్వాత అది ఓకే అనుకుంటే కనుక డాక్యుమెంట్స్ వెరిఫికేషన్ అంటే మనం అయితే ఇన్కమ్ క్యాస్ట్, అది ఇన్కమ్ క్యాస్ట్, అదేవిధంగా మెరిట్ లిస్ట్ ఇవన్నీ పెట్టాం కదా, అవన్నీ కూడా ప్యూర్గా వెరిఫై అయితే చేస్తారు. చేసిన తర్వాత ఎవరైతే ప్రతిదానికి ఎన్నాటికి ఎలిజిబిలిటీ అవుతారో వాళ్ళనైతే షార్ట్ లిస్ట్ చేస్తారు. షార్ట్ లిస్ట్ అయిన వాళ్ళకి అవసరమైతే ఇంటర్వ్యూ చేస్తారు, లేదా టెలిఫోన్ కాల్ ద్వారా కూడా ఇంటర్వ్యూ చేస్తారు. వన్స్ వాళ్ళు కూడా సెలెక్ట్ అవుతే కనుక డైరెక్ట్ మనకి మెయిల్కి కానీ అదేవిధంగా టెక్స్ట్ మెసేజ్ కానీ ఫోన్ కానీ మెసేజ్ కానీ చేస్తారు, you are selected అని. అది సెలెక్ట్ అయిన తర్వాత కొన్ని రోజులకి వాళ్ళు ఏ టైం అయితే చెప్తారో ఆ టైంకి వాళ్ళ వెబ్సైట్లో సెలెక్ట్ అయిన స్టూడెంట్ నేమ్స్ అందరి మెన్షన్ చేస్తారు. వాళ్ళు ఏ టైంకి అయితే స్కాలర్షిప్ అమౌంట్ అనేది వేస్తా అన్నారో ఆ టైంకి మనం డైరెక్ట్ మన బ్యాంక్ అకౌంట్కి అయితే స్కాలర్షిప్ అమౌంట్ అన్నది వేస్తారు. అర్థమైంది కదండి? ప్రతిదీ కూడా ఇన్ డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ అయితే చేశాను. ఇన్ కేస్ అప్లై ప్రాసెస్ కానీ తెలియకపోతే కనుక నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అప్లికేషన్ ప్రాసెస్ కూడా స్టెప్ బై స్టెప్ ఇన్ డీటెయిల్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇది ఫ్రెండ్స్ GSK scholarship యొక్క ఫుల్ ఇన్ఫర్మేషన్. ఈ సమాచారం మీకు ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. ఈ సమాచారం మీకు ఉపయోగపడితే దయచేసి లైక్ చేయండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్కి కానీ స్టూడెంట్స్కి కానీ షేర్ చేయండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కనుక కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి. అప్లై లింక్ డిస్క్రిప్షన్లో ఉంది, సో మిస్ చేసుకోకుండా అప్లై అయితే చేయండి. మళ్ళీ ఇంకో ఉపయోగకరమైన వీడియోతో మీ ముందుకు వస్తాను. Thank you for watching.
Sunshine, sunshine.